భారతదేశపు రాజధాని న్యూఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర చేసిన ప్రొటెస్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఏ రకంగా అయితే రావణ కాస్త చేస్తా ఉన్నారో దాని గురించి జంతర్ మంతర్ లో వీడియోస్ డిస్ప్లే చేశాము ఫొటోస్ డిస్ప్లే చేశాము ఎన్ని రాజకీయ హత్యలు జరిగినాయి ఇవన్నీ అంశాల గురించి కూడా మాట్లాడటం జరిగింది ప్రధానంగా ఏవైతే రాజకీయ పార్టీలు వచ్చి ఇక్కడ మద్దతు తెలిపారు మీకు అఖిలేష్ యాదవ్ గారు కానీ టీఎంసీ కానీ శివసేన గాని ఈ పార్టీలన్నీ కూడా వచ్చి మద్దతు తెలపడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గపున ఏ రకంగా ఉందో ఒక్కసారి ప్రజలందరినీ కూడా గమనించమని కోరుతా ఉన్నాం ఖచ్చితంగా దేశ ప్రధానమంత్రి గారిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా కలుస్తాము అపాయింట్మెంట్స్ కూడా రిక్వెస్ట్ చేశాం ఖచ్చితంగా అపాయింట్మెంట్స్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కంక్షపూరితమైన పూరితమైన ఈ అంశాల గురించి ఇక్కడి నుంచైనా ఫుల్ స్టాప్ పెట్టమని ఢిల్లీ వేదికగా మరి జగనన్ను అక్కడికి వచ్చి గర్జించడం జరిగింది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి తగిన గుణపాఠం తెలియపరుస్తారని